నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పరిచే విషయంలో ఏమాత్రం వెనక్కి తగ్గేదే లేదని నెల్లూరు ఎంపీ రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్నారు. నేను ఎక్కడ ఉన్నా అభివృద్ధినే ఆకాంక్షిస్తానని, వివాదాల జోలికి వెళ్లనని, తనకు మంచి చేయడం తప్ప అరాచక పాలన చేత కాదని ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి పేర్కొన్నారు. ముప్పై రెండో డివిజన్లో అభివృద్ధి నిర్మాణ పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. రూరల్ ప్రాంతంలో ప్రజలకు అందుతున్న సంక్షేమ కార్యక్రమాలతో నేడు అన్ని ప్రాంతాల్లో అభివృద్ధి నిర్మాణ పనులు పోటీ పడుతున్నాయని ఆయన పేర్కొన్నారు. ఇప్పటి వరకు ఆరున్నర కోట్ల రూపాయలతో అభివృద్ధి నిర్మాణ పనులు పూర్తి చేయడం జరిగిందని తెలిపారు.
కోటి పది లక్షల రూపాయలతో శంకుస్థాపన కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. గతంలో అనేక కార్యక్రమాలు చేసుకున్నాం. మొత్తం ఈ డివిజన్లో ఈ జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో మనం ఆరున్నర కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం. చాలా సంతోషం. ఇంకా కూడా ముస్లిం పెద్దలు వాళ్ళ ఈ కబ్రిస్తాన్లో కొంత అమౌంట్ కావాలి, మాకు ఇంకా కొంత అభివృద్ధి కార్యక్రమాలు నిలిచినాయి అన్నారు. అవినాష్కి చెప్పాను, పోయి చూసి ఎస్టిమేట్ చేస్తే దాన్ని కూడా ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు పార్టీలో చేరిన సోదర సోదరీమణులందరికీ కూడా మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతూ, భవిష్యత్తులో వారికి ప్రభుత్వం తరఫు నుంచి ఎలాంటి అవసరాలున్నా తప్పకుండా మేము వారికి అండగా ఉంటామని కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేసుకుంటూ ఉన్నాం. నిన్ననే పెన్షన్లు మూడు వేలు పెంచిన పెన్షన్లు, కొత్తగా ఇచ్చిన పెన్షన్లు కూడా నిన్న నగరంలో ఇవ్వడం జరిగింది ఇక్కడ. అదేవిధంగా అభివృద్ధిలో కూడా ఎక్కడా లోటు రాకుండా ఈ రూరల్ ప్రాంతం అంతా కూడా ఈ ఏడెనిమిది నెలల్లో అనేక రోడ్లు, అనేక డ్రైన్లు, అనేక కార్యక్రమాలు చేశాం, పార్కులు చేశాం. ఇట్లా ఎక్కడా కూడా లోపం రానికుండా చేశాం. మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చిన నిధులు కాకుండా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కొన్ని నిధులు తీసుకొచ్చాం. మా పార్లమెంటు నిధుల నుంచి పూర్తి స్థాయిలో ఇక్కడ ఖర్చు పెట్టడం జరిగింది. ఇట్లా ఎక్కడ అవకాశం ఉంటే అక్కడి నుంచల్లా నిధులు తీసుకొచ్చాం. ఇంతేకాకుండా పార్లమెంటు సభ్యుడుగా అనేక కార్యక్రమాలు చేశాం. మన మినీ బైపాస్లో ఒక ఫ్లైఓవర్ వేయించడం జరిగింది. పెన్న మీద ఒక బ్రిడ్జిని తీసుకొచ్చాం. మన బైపాస్ రోడ్లో రెండు పెద్ద బ్రిడ్జిలు నూరు కోట్ల రూపాయలతో తీసుకొని రావడం జరిగింది. మన రైల్వే స్టేషన్కి వంద కోట్ల రూపాయలు ప్రత్యేకంగా రైల్వే మినిస్టర్తో మాట్లాడి ఆయన ద్వారా, ఎందుకంటే తిరుపతిలో ఇచ్చారు, మీకు ఇంత సమీపంలో మళ్ళా ఇవ్వలేము అంటే నేను ప్రత్యేకంగా మన కొంతమంది ఎంపీలని, ఆ మినిస్టర్ గారి ఏరియాలో ఉండే ఎంపీలని తీసుకొని పోయి కన్విన్స్ చేసి మనకి నూరు కోట్ల రూపాయలు మన నెల్లూరు రైల్వే స్టేషన్ మోడర్నైజేషన్కి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా సర్వేపల్లిలో ఉన్నప్పుడు పెద్ద ఎత్తున పరిశ్రమలు తీసుకొచ్చాను, పోర్టు తీసుకొచ్చాను, పవర్ ప్లాంట్స్ తీసుకొచ్చాను. ఎక్కడా కూడా చిన్న తకరారు లేకుండా, రైతులకు ఇబ్బంది లేకుండా వాటన్నిటిని కూడా నిర్మించడం జరిగింది. అవన్నీ నిర్మాణం అయినందువల్లనే ఈరోజు నెల్లూరు నగరం వేగవంతంగా అభివృద్ధి చెందుతుందని కూడా మీ అందరికి కూడా తెలియజేసుకుంటున్నాను. నేను ఎక్కడున్నా కూడా అభివృద్ధిని కాంక్షిస్తానే కానీ అరాచక కార్యక్రమాలకి ఎప్పుడు కూడా పాల్గొననని మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ ఒక్కసారి ఆలోచించండి. మనకి అభివృద్ధి కావాలన్నా అరాచకత్వం కావాలన్నా ఆలోచించుకొని మంచి నిర్ణయం తీసుకోవాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, మాకు ఇంత పెద్ద ఎత్తున స్వాగతం పలికి మీరందరూ ఆశీర్వదించినందుకు మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా చేతులెత్తి నమస్కరిస్తూ మీ ఆశీర్వాదాలు మరొకసారి కావాలని కోరుకుంటూ.